హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత ఇలాగా డైరెక్ట్గా వాయిస్ ఇస్తూ మాట్లాడుతూ ఉన్నాను. మామూలుగా ఎప్పుడు వాయిస్ ఓవర్లో మాట్లాడుతూ ఉంటాను కదా, సో నాకు కూడా కొత్తగా ఉంది చాలా రోజుల తర్వాత డైరెక్ట్గా ఇలా మాట్లాడుతూ ఉంటే. సో మధ్యలో ఏమన్నా మాటలు తడబడితే ప్లీజ్ క్షమించండి. సో ఈరోజు వీడియో ఏంటంటే వీకెండ్ కదా, అంటే ఈరోజు ఫ్రైడే అనమాట. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం అన్న వాళ్ళ ఇంటికి. సో ప్రతిసారి వెళ్ళేటప్పుడు చాలా జోషిగా కిన్ను కానీ హనీని చూడాలన్న ఉత్సాహంతో వెళ్ళే వాళ్ళము. కానీ ఈసారి చాలా సాడ్గా ఒక బాధతో వెళ్తా ఉన్నాము. సో ఎందుకు అంటే వదిన వాళ్ళు యూఎస్ వెళ్ళిపోతూ ఉండారు. సో ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా వెళ్ళలేం కదా. సో ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా ఉంటాను వాళ్ళు వెళ్ళేదాకా. ఇంకా వీకెండ్ జోష్ అయితే ఉండదు మాకు. అబ్బా చేయి నొప్పి పుడతా ఉంది. అన్నీ ప్యాక్ చేసేసాను, ఇంక అందుకని చెప్పేసి ట్రైపాడ్ ఏం పెట్టుకోలేదు, డైరెక్ట్గా ఇలానే మాట్లాడుతూ ఉన్నాను. సో ఇంక ఇప్పుడు నేను ఏమేమి ప్యాక్ చేసుకున్నాను అనేది చూపిస్తా పదండి. కొన్ని బట్టలు పెట్టాను నావి, సో ఇంకా చాలా రోజులు ఉంటాను కదా అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి నా బ్యూటీ సీక్రెట్ అనమాట, శనగపిండి బియ్యం పిండి తీసుకెళ్తా ఉన్నాను. సో అక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా సోప్ అయితే యూజ్ చేయను మ్యాక్సిమం. ఇంకెప్పుడో మరీ ఇంకా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు లేదంటే టైం లేనప్పుడు తప్పితే ఎప్పుడు నేను ఫేస్ సారీ సోప్ బదులు ఇలా శనగపిండే ఫేస్ వాష్గా యూజ్ చేస్తాను. ఇంకా ఈ ఐటమ్స్ అనమాట, ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్గా అమ్మ శారీస్ తెచ్చుకున్నాను నేను, వీడియోస్ చేస్తాను కదా, సో వాటికి యూజ్ చేద్దామని చెప్పేసి. బట్ ఈ మధ్య టైం లేక అవైతే ఏమి కట్టుకోలేదు, ఇంక అందుకని చెప్పేసి అవి తీసుకుపోతా ఉన్నాను. అండ్ నా ట్రైప్యాడు ఇది వచ్చేసి టమోటా ఊరగాయ పెట్టినాను, ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి టమోటా ఊరగాయ పెట్టాను. సో అదే కొద్దిగా తీసుకుపోతా ఉన్నాను. ఇంక నేను వెళ్ళిపోతే ఇంకా తను ఒక్కడే ఉంటాడు కదా, సో ఎప్పుడన్నా కూరలు చేసుకోలేనప్పుడు ఇలాగ టమాటో పచ్చడితో తింటాడని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి కేక్ అనమాట. ఇది వచ్చేసి కొబ్బరి కేకు, ఈ రెసిపీ నేను తర్వాత పెడతానులేండి. అండ్ ఇది వచ్చేసి తిరుపతి ప్రసాదం అనమాట, లడ్డు. ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇచ్చినారు, సరే కదా అని చెప్పేసి వాళ్ళకు కూడా తీసుకెళ్తా ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి కేక్ అనమాట. ఇంకా మొన్నైతే కట్ చేసి తీసుకోపోయాను కదా, ఈసారి అలా కాకుండా హనీ చేత కట్ చేపిద్దామని చెప్పేసి ఇలా కేక్ కేక్ పెట్టేశాను. ఈ బాక్స్ ఎలానో దొరికింది, దసరా గిఫ్ట్ ఇస్తారు కదా స్వీట్ బాక్స్, అలా దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఇచ్చినారు. సో ఆ బాక్స్ ఏ ఉంటే దాంట్లో పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి బేకింగ్ పౌడరు, హనీకి ఎప్పుడన్నా కేక్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి హనీకి కొన్ని డ్రెస్సెస్కి డిజైన్స్ వేయాలన్నమాట, ఇంక అందుకోసం అని చెప్పేసి ఈ దారం తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి గమ్ అనమాట. ఇంక ఇది వచ్చేసి కాఫీ కప్. అసలు చికెన్ ఈ మధ్య బాగా తిన్నో నాలిక మడత పడిపోతా ఉంది, అసలు ఏం రావట్లేదు మాటలు. సో ఇది వచ్చేసి కాఫీ కప్స్ అనమాట. అక్కడ వదినికి దొరకవు అందుకని చెప్పేసి నా దగ్గర ఒక పెయిర్ అట్లనే ఉంది వాడకుండా, ఇంక అందుకని చెప్పేసి అది తీసుకుపోతా ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి మన సామ్రాజ్యం అనమాట. దీంట్లో మేకప్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. మేకప్ అనేది ఏం కాదు కానీ స్కిన్ కేర్కి సంబంధించి బేసిక్గా అవన్నీ ఉంటాయి దీంట్లో.
సో ఇంక ఈ బట్టలు, ఇంక ఈ ఐరన్ బాక్స్ కూడా తీసుకుపోవాలి. ఇప్పుడే ఐరన్ చేశాను, అందుకే కొంచెం వేడిగా ఉంది. సో ఈ ఐరన్ బాక్స్ కూడా పెట్టేస్తే అయిపోద్ది. సో అదనమాట. ఇంక ఇప్పుడు తను వస్తే బిన్న బిన్న చపాతీలు తినేసి ఇంకా స్టార్ట్ అయిపోవడమే. యాక్చువల్గా నైన్ అవుతా ఉంది టైము, ఇప్పటికీ రాలేదు. ఎప్పుడు కూడా అంతే, నేను ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలి, ఊరికి వెళ్ళే ప్రయాణాలు ఉన్నాయి అంటే చాలు ఖచ్చితంగా ఆ రోజు లేట్గానే వస్తాడు. సో ఈ రోజు కూడా అంతే, తొందరగా పోతే కిన్ను మేలుకొని ఉంటాడు కదా, వాటితో కాసేపు ఆడుకోవచ్చు అనుకుంటే ఈ రోజు రాలేదనమాట. ఇంకా తనొచ్చి మేము అడిగిపోయేసరికి చాలా టైం అయిపోయింది, లెవెన్ థర్టీ అట్ట అయిపోయింది, అందరు పడుకున్నారు. సో ఇంకైతే మార్నింగ్ లేచిన తర్వాత కేక్ తెచ్చాను కదా, అది హనీ కట్ చేస్తా ఉందనమాట. హనీ బర్త్డేకి యూఎస్ వెళ్ళిపోద్ది, ఇంకా సరే కదా కేక్ తెచ్చామని చెప్పేసి అలా కట్ చేస్తా ఉంటే సర్ప్రైజ్గా రావాలంట. ఇదిగో చూడండి. చెప్పినానా? Ting tong, happy birthday Honey.
చించాను చించాను.
చింగ్ చాంగ్ కినిట్రా
అది కూడా
ఇట్రా ఒరే బుడ్డడా, ఒరే బుడ్డడా. అక్క ఏమనిందా?
తిను, బ్లో the candle.
ఊపు నాన్న క్యాండిల్ ఊపు కిన్ను.
తిన్ను.
మరి నువ్వు ఆడుండే వాడు ఉండడా?
ఆగు అని వాడిని ఓపెన్.
ఊపు ఊపు.
ఊపు ఊపు నువ్వు కిన్ను ఊపు అక్క పిల్ల ఊపు.
Happy birthday.
Day to you, happy birthday to you, happy birthday to you Honey, happy birthday to you. అమ్మా
మళ్ళీ మళ్ళీ.
కట్ చేయి నాన్న. ఏం చేస్తున్నా కిన్ను?
వస్తున్నాడా?
కిన్ను ఉఫ్ఫను.
ఊపు ఊపు నాన్న, ఊపు ఊపు ఊపు
నువ్వు గమ్ముండని
ఆగు అని, నువ్వు కాదు.
ఊపు పా.
ఉఫ్
దూరంగా పోయి కాదురా రే.
అను, ఉఫ్ అను.
అని నువ్వు చెప్పు అన్న.
చెయ్యి కాదు.
ఊఫ్.
వాడు.
వెనక్కి పోతాడు దూరం దూరం అనుకిన్నే. అది తను తీసుకో దాని మీద పెడతాడు.
ఉప్పేసే హనీ.
అది happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Honey and
Cut చేయని.
And advance happy birthday Honey.
Kinnu. వదినా నీకు కూడా advance happy birthday.
Thank you. Cut చేయి.
Advance ఎందుకు ఉండదు కదా ఈ నెల.
ఆగా, కిన్ను కట్ చేస్తాడు.
ఒంటరిలే ఊరికి ఇప్పుడు కేక్ కట్ చేసినాం కదా అందుకే. ఇదిగో నిన్న చేసుకొచ్చిన కేక్ అనమాట ఇది. కట్ చేయి
ఒడి చూడు ఎట్ట చూస్తున్నావు, ఒడి దీని.
చూడు, వాడు చూడు ఎంత ఆత్రంగా చూస్తుండో.
అయ్.
యమ్మీ
యమ్మీ
మమ్మీ కాదే, మమ్మీ కాదు ఎమ్మినే.
యమ్మీ ఎక్కడికి ఎక్కే తీసుకో హనీ.
చాలే.
ఓకే
ఉండు, వదిలేనా.
ఓకే కిన్ను,
అక్క పెట్టు, అక్కకి పెట్టు, అక్క పెట్టు.
కిన్ను ఓకే.
కిన్నా
నోరు పెట్టిందంటే సగం పోవాల్సిందే.
అక్క కాపెట్టు,
అక్కకి పెట్టు, అక్కకి పెట్టు.
యమ్మీ హనీ
ఇది అక్కకి పెట్టింది, అక్కకి పెట్టు.
ఆపెట్టు అక్కకి.
అక్కకి ఆపెట్టు, అక్కకి ఆపెట్టురా.
వాడు తినాలని
వంగ తింటున్నా.
నువ్వు డాడీ నోరు ఆడికి బానిస్తా ఉన్నావు వస్కా. ఇది అక్కకి పెట్టు, అన్నీకి పెట్టు.
అది మొత్తం ఫినిష్ చేసేలా ఉన్నాడు.
ఇది మానే వచ్చింది బుజ్జి. అది చూడు చూడు వాడు చూడ
అక్క కాబెట్టు, అక్క కాబెట్టు, అక్కకి పెట్టు.
కేక్ అది చూడ.
నోరు ఆడికి పెడతాడు చూడు.
ముద్దు పెట్టు నాన్న అక్కకి, కిందకి ముద్దు, అక్కకి ముద్దు పెట్టు.
అబ్బా
అబ్బా
Yummy Kinnu, yummy yummy. Okay done. Okay.
అబ్బా ఎంత ముద్దుగా తింటాడమ్మా బంగారు బిడ్డ ఇది.
చాలే, తోస్తా ఉండవు పిల్లవే.
పేపర్ కదండి.
చాలా.